నాటకం ఆడేస్తున్నాడు.
మా అయ్యి కాదు, నాకు పండిపోయినాయి అనుకో అరటికాయలు తినాలనిపించదు ఎందుకో నిజంగా.
అదేదో మాని మాని అమ్మా
నిన్న కూడా నువ్వు అరటికాయ నాకు పండిది ఇచ్చినావుగా, ఆ పండింది వరకు కట్ చేసేసిన, కట్ చేసి దాన్ని పక్కన పడేసి మిగతా తిన్నా. అసలు ఇదో ఈ పండు ఇదో ఇది నేనేగా కోసింది, ఎంత పుల్లగా ఉన్నాయి తెలుసా అవి, భలే పుల్లగా ఉన్నాయి నిజంగా.
తినేస్తానంటావు ఇప్పుడు?
తినేస్తా మరి, నువ్వు తినవు ఎట్లనో.
తిని.
నేను తింటా అని చెప్పి మొన్నటి నుంచి చెప్తుంటే నువ్వు కనీసం నాకు తిన్నా అన్నా అని కూడా చెప్పలేదు. అవి పాడైపోతున్నాయి అవి.
ఓకే, ఎప్పుడు తినాలో అప్పుడు
నువ్వు పచ్చడి పెడతా పచ్చడి పెడతా అన్నావు. ఏమో ఏందది బాంబు?
వేసావేమో నువ్వు.
కనకం బయట నుంచి వచ్చింది కనకం.
నాకైతే నీ దగ్గర నుంచి వచ్చిందని అనిపిస్తుంది నాకు.
కనకం ఎందుకు కనకం జోకులు చేస్తావు నువ్వు? ఇదేంటిది
బెల్లం ముక్కలు అన్నీ ఎందుకు కొనుక్కుంటావు అలాగా?
కాదు అసలు ఎందుకు దాంట్లో నీళ్లు పోసినావు,
పోయలేదు అది, పానకం వచ్చింది అది.
ఎందుకు అది? ఏమన్నా వండడానికి పెట్టినావు పక్కన? వండడానికి కాదా? బెల్లం బొండాలు చేస్తున్నావు ఏంది? నిన్నే అడిగేది, ఇగో నిన్నే నిన్నే.
తొమ్మిది తొమ్మిది ఎల్లిది
చెట్టుకు నీళ్లు పోసొస్తా.
పోయి
జగ్గేది చూడండి ఎట్లా తాగుతుందో పాపం చెట్టు. కనకమ్మ ఈరోజు బీరకాయ కూర చేస్తుంది. ఇప్పుడే మసాలాలు అన్నీ వేసింది.
బీరకాయ కూరలు మసాలాలు వేస్తారా?
మరి ఏందో జీలకర్ర ఇవన్నీ ఉన్నాయిగా.
జీలకర్ర కారం పసుపు వేసా.
ఓకే, తొందరగా వండితే పోదాం ఫిలిం సిటీ. లేట్ చేసినామంటే ఆగిపోదాం.
ఇది తీయి ఒకసారి, మూడు తీ. ఇంట్లో నీళ్ళు బయటకు పోయాలమ్మా.
పొద్దున టిఫిన్ చేయలేదైంది, ఓపికగా లేవు, నీరసంగా ఉన్నావు.
ఈ పాయసం చేసాను, చేయలేదు. అది సగం తిని సగం పెట్టాను.
తిన్నావా పాయసం? ఎంతకి తిన్నావా? తినలేదా పాయసం? మరి వండుకొని తినకపోవడం ఏంది?
కొంచెం తిన్నాను.
తక్కువ తక్కువ అన్నం వేస్ట్ చేయకు, బస్తా అయిపోద్ది. కనకమ్మ ఇది కాలిపోతుంది.
ఏం కలిపోతుంది?
ఇదిగో ఇది ఈ రోజైనా పెట్టు కనకమ్మ ఈ చట్నీ, ఈ రోజైనా చట్నీ పెట్టు.
పెడతా. అయ్యి ఉన్నాయి కాయలు.
ఇవే ఉన్నాయి కానీ దాంట్లో కొన్ని పాడైపోయినాయి.
చూసొస్తాను.
ఇగో ఈ కాయ బాగానే ఉంటుంది, ఇది చాలా పుల్లగా ఉంది, ఇది కూడా పెట్టు. కొన్ని పాడైపోతున్నాయి. మసాలాలు వేస్తారా అన్నావు, ఇప్పుడు చికెన్ మసాలా ఎందుకు వేసినావు?
నువ్వు నువ్వు అన్నావు మసాలా వేయమని, నువ్వు అన్నావు మళ్ళీ నేను వేసాను. పోనీలు అడిగాడు కదా అని వేసాను. అర్థమైందా?
అర్థమైందిలే క్లారిటీగా.
వెళ్ళు కూర్చో అక్కడ. ఎందుకు ఇక్కడ?
కూర్చుంటా నాకు ఏందో చూస్తున్నా. ఎందుకు నీళ్లు నీళ్ళు అయినాయి ఇవి?
దాంట్లో మసాలా పట్టింది ఒకసారి కట్ చేసి పెట్టాను. ఇప్పుడు స్టవ్ మీద పెడితే మామూలుగా అయిపోతుంది. అన్నీ అలా చేస్తూ ఉంటాను పనులు.
అయ్యి అయ్యేగా కొబ్బరి లౌజులు ఎందుకు మొన్న బాగున్నాయిగా చక్కగా ఎండిపోయి.
నేనేం చేస్తున్నాను, దాంట్లో మసాలా పట్టింది పసుపు అదిని, దాంట్లో పసుపు ప్యాకెట్లు పెడితే ఒలిగిపోయింది దాంట్లోని, అందుకని అన్ని కడిగేసాను.
పసుపు అది పడ్డదా?
ఓసారి స్నానం చేయించాను.
ఓరే నాయనో, పసుపు పడ్డదని కడిగినావా?
అది ఒకసారి స్టవ్ మీద పెడితే ఓకే అయిపోతుంది. అది అది తినవా ఇంకా?
తింటా.
మరి ఎందుకు తినకుండా ఎందుకు సోది పెడుతున్నావు ఇక్కడ?
సోది కాదు, నువ్వు కూర వండుతున్నావు కదా అందుకు నించొని చెప్తున్నా.
ఎంత తెలుగు అండి, టీ ఇచ్చినట్టు ఇచ్చి వాడికి ఇరవై రూపాయలు నన్ను నన్ను ఇమ్మన్నారండి.
నీకు ఇరవై రూపాయలు ఇస్తా, నువ్వు ఊరిక సోది సోది పెట్టకు. నీకు ఇరవై రూపాయలుగా కావాల్సింది, ఇరవై రూపాయలు ఇస్తా అంతే.
చూడు ఫోన్ ఎవరో చూడు,
ఏంది నాయన దేవుడా,
నీకు ఒక ఆడది పగబడుతుంది మరి వదిలిపోతుంది అప్పుడు బాగా.
అట్లా అనకు కనకం, ఆడోళ్ళు పగబడితే అసలు ఇదిగో సత్యం పలికింది నాయన.
ఓ ఏ ఎవరో చూడు నాది మాట్లాడు.
హలో హలో, చెప్పండి. చెప్పండి
కనకం గారు లేరా?
కనకం గారు. ఇదిగోండి కనకం గారు.
అర్థం కాదు.
చెప్పమ్మా.
ఆ, ఏం చేస్తున్నారు?
ఏం చేయట్లేదమ్మా, వంట చేస్తున్నా.
ఆహా, వంటల ప్రోగ్రామ్కి వచ్చిర్రు.
ఈ రోజు రాలేదు, ఇవాళ ఫిలిం సిటీ వెళ్తున్నాం.
ఆహా, ఫిలిం సిటీయా? అవును, నేను నైట్ ఫోన్ చేసి మెసేజ్ ఫోటో పెట్టినా కదా.
చూశాను,
ఆ, అదే అదే దాని గురించే ఫోన్ చేసింది.
బాగానే ఉన్నావు బాగానే ఉన్నావు నాయన. ఇప్పుడు మేము ఫిలిం సిటీ వెళ్తున్నాం, నేను కొడుకుని
ఆహా, అవునా?
షూట్కి. సాయంత్రం మాట్లాడతానమ్మా.
ఆ, సరే.
ఓకే. ఎంత బుద్ధిమంతుడు చూసావా, అలా అంటే గొడవ ఉండదు.
తేడా వచ్చిందా తేడా సింగ్ అయిపోతావు.
అయిపోయాడు అనమాట, ఆడికి తెలుసు ఆడికి.
నువ్వు మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటావు.
కాదు, నువ్వు నువ్వు నన్ను వీడియో కాల్ చేసి మాట్లాడమన్నాడు. అంటే నువ్వు అందంగా ఉంటేనే వీడియో కాల్ చేసి నాతో మాట్లాడు, ఫేస్ చూపించి అంతే తప్ప నాకు లేకపోతే లేదండి అందంగానే ఉంటాను అంటే ఫోటో ఫోటో పెట్టమ్మంటే ముద్దుగా ఉన్నాడు, వాళ్ళతో మాట్లాడమ్మా అన్నాను.
ఓ అట్లనా?
వాళ్ళతో ఐదు వందలు కొట్టు అన్నాడు. ఇప్పుడు లేవండి రేపు కొడతా అంటే రేపు మాట్లాడండి, ఒక్కసారి అండి ఒక్కసారి ఇలా మాట్లాడి పెట్టేస్తానండి అన్నాడు.
అసలు ఏందంట ఈ కోరిక?
అయితే పోనీలమ్మ అది చేసుకు పిల్లలు కదా బిడ్డలతో సమానం, ఒకసారి చూడమ్మా అంటే అసలు ఏం అందంగా ఉన్నారండి అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
హాఫ్ నిక్కర్ షర్ట్తో ఉన్నాను కదా చూసాడు.
ఉమ్,
చాలు లేక పెట్టింది అని పెట్టేస్తే అయ్యో అన్నాడు అంతే.
ఉమ్,
గుప్పుడు చేశాడు. ఫోటో పెట్టాను కదండి అంటున్నాడు. అది నాతో మాట్లాడేటప్పుడు బాగుండాలమ్మా, నేనంతే బాగుండాలంటేనే మాట్లాడతాను, లేకపోతే నో.
ఉమ్, ఉమ్.
నువ్వు తొందరగా కానిస్తే పోదాం ఫిలిం సిటీ.
నువ్వు ఎంతసేపు నాకు కెమెరా పెడ ఆప్షన్ ఇరవై నాలుగు గంటలు చూపెడుతుందా?
ఇరవై నాలుగు గంటల తర్వాత పని పూర్తయిపోద్ది. నువ్వు ఏది పడితే అది రాంగ్ పిన్లు నొక్కే అది ఇరవై నాలుగు గంటలు చూపెడుతుంది.
జీరో పెట్టడమని జీరో నొక్కానమ్మా రెండు మూడు సార్లు.
నువ్వు అట్లా నొక్కకూడదు. రెండు మూడు సార్లు కదా, నువ్వు చాలా సార్లు నొక్కినావు, అందుకే అది బ్లాక్ అయిపోయింది, అసలు పనికి రాకుండా పోయింది. ఇప్పుడు ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళా ట్రై చేయమని అడుగుతుండు.